ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఆగస్ట్ నెల ఈ రాశుల వారి జీవితాల్లో ఆనందాన్ని నింపుతుంది. అదృష్టంతో పాటు లాభాలే లాభాలు. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. August నెలలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు, అంగారకుడితో సహా 4 పెద్ద గ్రహాలు తమ రాశి చక్రాలను మార్చుకోబోతున్నాయి. ఇది మేషం నుండి మీనం వరకు 12 రాశులపై శుభ లేదా అశుభ ప్రభావాన్ని కలిగి ఉంటుంది. వేద జ్యోతిష్ గ్రంథాల ప్రకారము అన్ని గ్రహాలు నిర్దిష్ట విరామం తర్వాత గ్రహాలు రాశి చక్రాలను మారుస్తాయి. మేషం నుండి మీనం వరకు 12 రాశుల మీద కూడా వీరి శుభ అశుభ ప్రభావం ఉంటుంది. గ్రహాల రాశి మార్పులు దృష్ట్యా ఆగస్టు నెల చాలా శుభప్రదంగా ఉండబోతుంది. దృక్ పంచాంగం ప్రకారము బుధుడు ఆగస్టు 5, 2024న సింహరాశిలో తిరోగమనంలో ఉంటాడు. ఆ తర్వాత ఆగస్టు 16, 2024న సూర్యదేవుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఆగస్టు 25న సంపదను ఇచ్చే శుక్రుడు కన్యారాశిలో సంచరిస్తాడు. 2024 ఆగస్టు 26న గ్రహాల అధిపతి అయిన కుజుడు మిథున రాశిలోకి వస్తాడు. జ్యోతిశాస్త్ర లెక్కల ప్రకారము ఆగస్టు నెలలో బుధుడు, సూర్యుడు, శుక్రుడు, కుజుడి వల్ల వచ్చే అశుభ శుభ మార్పులు ఒక్కో రాశిపై ఉంటాయి. ఈ 4 పెద్ద గ్రహాల సంచారము కొన్ని రాసుల వారికి శుభప్రదంగా ఉంటుంది. కొన్ని రాసుల వారు జీవితంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు నెల అదృష్ట రాశుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆగస్టు నెల ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెలలో మీ పెండింగులో ఉన్న పనులన్నీ విజయవంతం అవుతాయి. ప్రేమ జీవితంలో ఆనందం ఉంటుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లేదా వేతన పెంపు అవకాశాలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబ జీవితంలో ఆనందం, శాంతి ఉంటుంది. వ్యక్తిగత వృత్తి జీవితంలో పురోగతికి అనేక బంగారు అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మీ కలలన్నీ నిజమవుతాయి. ఈ నెలలో వ్యక్తిగత వృద్ధిపై దృష్టి పెట్టండి. ఆర్థిక విషయాల్లో తెలివిగా నిర్ణయాలు తీసుకోండి. ఆఫీసుతో సహోద్యోగులతో కలిసి పనిచేస్తారు. ఇది ప్రతి పనిలో సానుకూల ఫలితాలను ఇస్తుంది.
సింహరాశి. ఆగస్టు మాసములో సింహరాశిలో సూర్యుడు, బుధుడు, శుక్రుడు కలిసి ఉండబోతున్నారు. దీని కారణంగా సింహరాశి వారికి ఈ నెల చాలా శుభప్రదంగా ఉంటుంది. మీరు ఉద్యోగం, వ్యాపారంలో చాలా పురోగతిని సాధిస్తారు. జీవితంలో ఏది కావాలనుకుంటే అది దొరుకుతుంది. జీవితంలో చాలా సానుకూల మార్పులు వస్తాయి. కుటుంబ జీవితంలో సంతోషం ఉంటుంది. సమాజంలో ప్రశంసలు అందుకుంటారు. ఆస్తి విషయంలో నెలకొన్న వివాదాలు పరిష్కారం అవుతాయి. భాగస్వామితో మానసిక బంధం బలంగా ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం లభిస్తుంది. మీరు జీవితంలోని ప్రతి రంగంలో అపారమైన విజయాన్ని సాధిస్తారు. మీరు చిక్కుకున్న డబ్బులను తిరిగి పొందుతారు. ఆర్థిక విషయాల్లో అదృష్టం మీకు పూర్తిగా మద్దతు ఇస్తుంది. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. సంపదలో పెరుగుదల ఉంటుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వ్యక్తులు జీవితాల్లో ఆగస్టు మాసం ఆనందము, ఉత్సాహాన్ని కలిగిస్తుంది. శుక్రుని ప్రభావం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ప్రేమ బంధాల్లో మాధుర్యం ఉంటుంది. అన్నదమ్ములతో సత్సంబంధాలు బాగుంటాయి. కెరియర్లో ఎదుగుదల కోసం అనేక బంగారు అవకాశాలు ఉంటాయి. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారులకు వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. సంపద, సంతోషాలు పెరుగుతాయి. మీరు ఈ నెల మొత్తం సుఖంగా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోలేరు. మకర రాశి. ఆగస్టు మాసము మకర రాశి వారి జీవితాల్లో ఆనందాన్ని నింపుతుంది. ఈ సమయంలో మీరు ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఆర్థిక విషయాల్లో అదృష్టవంతులు అవుతారు. పూర్వీకుల ఆస్తి వారసత్వంగా రావచ్చు. కొత్త ఆదాయ వనరుల ద్వారా ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి. జీవితంలో సానుకూలత పెరుగుతుంది. మీరు ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. కొత్త పనులు ప్రారంభించేందుకు ఈ నెల అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో విస్తరణ ఉంటుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. కెరియర్లో కొత్త విజయాలు సాధిస్తారు. ఆధ్యాత్మిక పనుల పట్ల ఆసక్తి పెరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.